అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు మీకు యూస్ఫుల్ అయిన వీడియోయే నేను చేస్తున్నాను. ఎందుకంటే మీకు యూజ్ అయితేనే నేను ఏదైనా చెప్తానండి. అది నేను ఆచరించి నేను చెప్తాను అనమాట. ఏదైనా శ్లోకం కానీ ఏదైనా స్తోత్రం కానీ చదివితే అది నాకు మంచి జరిగింది అంటే మీతో కూడా షేర్ చేసుకుంటాను, ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఇది. అయితే ఇప్పుడు నేను ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు ఈ ల్యాంప్ చూస్తున్నారు కదా, ఇది ల్యాంపు రాక్ సాల్ట్ ల్యాంప్ అంటారండి. ఇది ఇప్పుడు పింక్ సాల్ట్ అంటారు చూడండి, ఆ పింక్ సాల్ట్తో అంటే పెద్ద గడ్డల్లా వస్తాయి కదా, అవి షేప్ చేసి ఇలా తయారు చేస్తారన్నమాట. ఇది నేను రెండు వేల పదహారులోనే కొన్నాను అనమాట. ఇది దీని యూజ్ అంటే నేను కొనేటప్పుడు నాకు ఏం చెప్పారు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను అనమాట. దీని ప్రయోజనాలు అనేవి నాకు యూజ్ అనిపించి ఇన్ని రోజులకి చేస్తున్నాను. అది మీ అందరూ పెట్టుకుంటే మీకు మంచి జరగాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చూడండి, ఈ ఈ బౌ ఇది ఉంది కదా, ఈ బౌల్లా ఉంది కదా, ఇదంతా ఉప్పుతోటే తయారు చేస్తారు ఈ బౌలు. ఇప్పుడు చూడండి, రాళ్ళులా ఉన్నాయి, ఇవి కూడా ఉప్పు రాళ్లే. ఇవి లోపల బల్బ్ ఉంటుంది, ఇగోండి లోపల బల్బ్ ఉంటుంది. ఆ బల్బు మీద ఈ రాళ్ళు పెట్టేస్తున్నాను అనమాట. ఇది వాళ్ళు అప్పుడు నేను కొనేటప్పుడు ఇలాగే ఇచ్చారు. ఇలాగా ఎన్నో షేప్స్ ఉంటాయన్నమాట. గ్లోబ్ షేప్ ఉంటుంది, పిరమిడ్ షేప్ ఉంటుంది, అలా ఇంకా చాలా షేప్స్ ఉన్నాయి. కానీ నాకు ఇది నచ్చి నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఆన్ చేస్తే ఇలా ఉంది, ఆపేస్తే ఇగోండి ఇలా ఉంటుంది. కానీ ఇది ఎప్పుడు ఆపకూడదండి, ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉండాలి. ఇప్పుడు మీరు ఆపేశారనుకోండి, ఉప్పు నీరు అయిపోతుంది, అంటే బల్బు ఇదంతా బౌలు కరిగిపోతుంది అన్నమాట. అందుకే ఇది ఆన్లో ఉంటేనే దీని ప్రయోజనాలు అనేవి మనకి అందుతాయి అన్నమాట. ఇప్పుడు నాకు వాళ్ళు చెప్పేది ఏంటంటే, మన ఇంట్లో వైఫై ఉంటుంది కదా, మెయిన్ అందరికీ ఇప్పుడు ఇంటర్నెట్లు ఉంటాయి, వైఫై చూడండి, ఇగో ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా. దీనివల్ల మనకి కొన్ని రేడియేషన్స్ మనకి ఇంట్లో వస్తాయంట. ఇప్పుడు మనం మన చేతిలోని స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి, ఇంకా అలా ఎప్పుడు వాడుతూనే ఉంటాము. దా అయితే దానివల్ల ఆ రేడియేషన్ వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి అని అంటూ ఉంటారు కదా. అప్పుడు ఆ షాప్ వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఆ రేడియేషన్స్ అన్నివి ఎక్కువ రానివ్వదంట ఈ సాల్ట్ కానీ పెట్టుకుంటే, ఈ ఈ సాల్ట్ ల్యాంప్ పెట్టుకుంటే. మళ్ళీ నెక్స్ట్ చాలా మందికి నిద్ర పట్టదు చూడండి, అంటే ఒక ఏజ్ వాళ్ళకనే కాదు ఎవరికైనా ఒక అంటే నిద్ర పట్టకపోవడం వల్ల ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఆలోచనల వల్ల ఇంకా అనారోగ్య సమస్యలు ఇవన్నీ కామనే కదా. ఇప్పుడు ఇవ ఇది పెట్టేసుకుంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళక్కర్లేదా అని అనుకుంటారు. ఇవన్నీ మనం చిన్న చిన్న రెమెడీస్ అండి. ఇప్పుడు డాక్టర్స్ కూడా మనుషులే, వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి, వాళ్ళకి నిద్ర లేకపోవడం కూడా ఉంటుంది. ఎవరికున్న బాధలు వాళ్ళకు ఉంటాయి, కానీ మన ప్రయత్నం మనం చెయ్యాలి. అవన్నీ ఇప్పుడు కొంతమంది స్లీపింగ్ పిల్స్ వేసుకుంటారు నిద్ర కోసం కూడా. అలా అలా కాకుండాను అంటే అది డాక్టర్ చెప్పినట్టు మీరు వాడండి. అన్ని మందులు వాడి అంత ఇప్పుడు ఎంతో ఖర్చు పెడతాం. ఇప్పుడు ఇది అయితే నేను పదిహేను వందలకు పదహారు వందలకు కొన్నాను నేను ఇది. అయితే అది ఆ మాత్రం మనం పెట్టగలం. ఇది నే నేనైతే ఆ షాప్లో కొన్నాను. ఇప్పుడు అమెజాన్లో దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది, అది మీ ఇష్టం. ఇది ప్రమోషన్ వీడియో కూడా కాదు, నాకున్న సబ్స్క్రైబర్లకి ప్రమోషన్స్ ఎవరు ఇవ్వరు, నేను చెయ్యను. ఇది మీ అందరికీ మంచి జరుగుతుంది అని చెప్పేసే నేను చెప్తున్నానండి. ఇప్పుడు చూడండి, చాలామంది కొంతమంది ఉప్పు దీపాలు శుక్రవారం పెడితే మంచిది అలా అంటారు కదా. ఇప్పుడు ఇప్పుడు సేమ్ అలాంటిదే ప్రయోజనాలు ఈ ఈ ల్యాంప్ పెట్టుకున్నా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇంట్లోని ఇప్పుడు మనం ఒకళ్ళు కొంతమంది ఇళ్ళకి వెళ్తే ఎక్కువసేపు కూర్చోవాలనిపించదు, కొంచెం త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక కొంతమంది ఇళ్లల్లోని ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది కొంతమందికి మనం వెళ్ళేము అంటే. ఇలాంటి ల్యా అంటే ఈ ల్యాంప్ పెట్టుకుంటే మాత్రం ఆ తేడా అనేది మీకు తెలుస్తుందండి. మీకు మెయిన్ నిద్ర అనేది పడుతుంది. ఇప్పుడు మీరు అంటే వీటిలో సైజులు కూడా ఉంటాయన్నమాట, సైజులు ఉంటాయి. ఒకవేళ హాల్ పెద్దది అనుకోండి, కొంచెం ఈ సైజు, ఇంకా దీనికన్నా పెద్దదున్నా పెట్టుకోవచ్చు, ఈ సైజు పెట్టుకోవచ్చు. బెడ్రూమ్లో అనుకోండి, బెడ్రూమ్లోని చిన్నవి దొరుకుతున్నాయి, ఈ సైజు దొరుకుతుంది, బెడ్రూమ్లోని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుందనే నేను చెప్పట్లేదండి. ఇదైతే మాత్రం నాకు మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ అంటారన్నమాట, అంటే చూడ్డానికి కూడా అందంగా ఉంది, మళ్ళా అంటారు మీ ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది అనేసి అండం కూడా అంటారు. తర్వాత నిద్ర, ఇప్పుడు నిద్ర అయితే మాకు చాలా బాగా పడుతుంది. ఇప్పుడు బాధలు లేవా అంటే బాధలు ఉంటాయండి, ఎవరికైనా మనుషులు బాధలు ఉంటాయి. అంటే భగవంతుడిని నమ్మినంత మాత్రాన బాధలు రావా అంటే కాదు, వస్తాయి. మనకి తట్టుకునే శక్తి కూడా ఉంటుంది అన్నమాట. ఇలాంటివన్నీ ఇప్పుడు కొంతమంది మూఢనమ్మకాలు అనుకుంటారు, కొంతమంది అలా అని ఇప్పుడు మూఢనమ్మకాలు అంటే అవి ఉన్నాయి, మూఢనమ్మకాలు అనేవి ఉన్నాయి, లేవని కాదు. ఇది పెట్టుకోవడం వల్ల కొన్ని షో అంటే షోగా ఉంది, చాలా అందంగా ఉంది అనుకొని పెట్టుకోండి, తేడా మీకే తెలుస్తుంది అన్నమాట. ఒకవేళ మీరు కొనుక్కోవాలి అంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో రాక్ సాల్ట్ ల్యాంప్ అంటే సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది అన్నమాట. దాన్ని మీ అంటే మీరు ఎంత డబ్బులు పెట్టగలరు అన్న దగ్గ అంటే ఉంటుంది అన్నమాట. ఆ రేటు ఆ సైజుని బట్టి ఉంటుంది రేటు అన్నమాట. అది మీ ఇష్టము. ఇది యూజ్ అనే నేను చెప్తున్నాను. ఎక్కువ లెంత్ అయితే సోదంటారు, ఇంకా అందుకే నేను ఆపేస్తున్నాను. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్. మర్చిపోయాను, ఒకవేళ ఇప్పుడు ఈ బల్బు పోతే మనం బల్బులు మార్చుకోవచ్చండి. బల్బు ట్వంటీ రూపీస్ ఉంటుంది, అందుకనే నేను మర్చిపోయాను చెప్పడం. బల్బులు అయితే నాకు రెండు వేల పదహారు నుండి కనుక చాలా ఒక ముప్పై నలభై బల్బులు అయ్యి ఉంటాయి. ఎందుకంటే వోల్టేజ్ ఎక్కువ అయ్యింది అనుకుంటే టప్పని పేలిపోతూ ఉంటుందన్నమాట. అందుకనే ఈ బల్బులు తక్కువ రేటే. ఒకవేళ ఇది ఏదైనా వైరు రిపేర్ వచ్చినా మనకి బయట ఎవరైనా ఎలక్ట్రీషియన్ రిపేర్ చేసిస్తారు. ఇది అని నేను చెప్పడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ యాడ్ చేస్తున్నాను. Thank you.